మాత్రం చాలునా ఇంకా కొంచెం పెంచనా.
గణేష్ గాడే చెప్పిండు, శివగాడు చెప్పిండు, ఇద్దరు చెప్పిండ్రు.
డాడీ.
నమస్తే అందరికీ. ఈరోజు మళ్ళీ ఒక చిన్న ఫ్రాంక్తో మీ ముందుకు వస్తున్నా. ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయర్రి. prank ఏందని చెప్పలేదు కదా, శీర్షకు ఒక Surprise gift అని చెప్పేసి వా కళ్ళు మూసుకో, నేను Surprise gift అయితే ఇస్తానని చెప్తాను అనమాట. సో సర్ప్రైజ్ ఏంటంటే water పోసేద్దాము, ఒక బకెట్ water మొత్తం పోసేద్దాము, ఓకేనా? అది ఎలా ఫీల్ అవుతుందో చూద్దాం, ఓకేనా గైస్? శిరీష, నీకు ఒక Surprise gift తెచ్చిన తెలుసా?
ఆ.
సర్ప్రైజ్ అంటే చాలా సర్ప్రైజ్ అవుతావు నువ్వు, ఒక్కసారి చూడగానే షాక్ అవుతావు,
నీ బొందరా, నీ బొంద.
ఆ?
అట్లుంటది. అడుగు ఇంకా మనోళ్ళని.
అవునా డాడీ?
సూపర్ అంటే ఎక్దమ్ ఉంటుంది గిఫ్ట్. చూడాలనిపిస్తానా?
చూపియవా బావా? చూపియవా?
చూపియాను.
చూపియవా బావా?
నువ్వు చూడాలంటే ఫస్ట్ కళ్ళు మూసుకొని బయటికి రావాలి.
సరే సరే.
కళ్ళు మూసుకొని మళ్ళీ తెరిచిన అంటే నేను గిఫ్ట్ ఇయ్యా, అంతే కదరా?
ఆ, సరే ఆ, సరే.
కళ్ళు మాత్రం మొత్తం మూసుకో, మూసుకో, ఇంకేంది? నేనే తీసుకుపోతా.
ఆ.
బా ఇగో కళ్ళు మాత్రం తెరిచినావంటే ఇక నీకు అస్సలు ఉండదు, గిఫ్ట్ కూడా ఇచ్చుడు ఉండదు, మరి ముందే చెప్తున్నా.
ఆ. ఉమ్. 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 ఆ, అస్సలు ఉండేది అంటే ఏంటి దాని అస్సలు ఉండేది అంటే ఏంటి దాని?
అంతే.
Intelligent fellow.
అస్సలు అంటే డౌట్ వచ్చింది అయింది.
అవును, ఏం డౌట్ రాలే.
Surprise gift అంటే సర్ప్రైజ్గానే ఇస్తేనే ఒక లుక్ ఉంటుంది, అర్థమైందా?
ఆ, ఆ, ఓకే.
ఓకేనా?
ఆ.
రైట్.
తెరుస్తున్నా.
ఏ నేను చెప్పేంత వరకు నువ్వు అసలు కళ్ళు తెరవద్దు.
సరే.
నేను చెప్పిన తర్వాత నీ చేతిలో పెడతా నేను, ఇట్లనే మూసుకో.
ఓకే.
నేను ఇక్కడికి వచ్చి చేతిలో పెడతా, అప్పుడు తెరువు, ఓకే?
సరే సరే.
రైట్. నేను పది లెక్క పెట్టే వరకు నేను గిఫ్ట్, మంచి గిఫ్ట్ అంటే సూపర్ ఉంటుంది. మళ్ళా సంతోషపడతావు,
సరే బాబా, సంతోషపడతా.
బా ఎప్పుడు ఇయ్యలేంది ఈ రోజు ఏంది బా ఇంత మంచి గిఫ్ట్ ఇచ్చినావా అని. ఎంత అంటే ఇక పొంగి ఏంటంటే ఇక ఇక ఎగురుతావు
ఇక
Nagging dance. It's nagging dance.
నువ్వు, కళ్ళు అయితే తెరవద్దు.
ఏ కళ్ళు తెరవత్తలేను, గట్టిగా మూసుకున్నా బాబా. నువ్వు గిఫ్ట్ ఇస్తా అంటే ఇంకా కళ్ళు ఎందుకు తెడతా నేను?
మాత్రం చాలునా ఇంకా కొంచెం పెంచనా.
గో గణేష్ గాడే చెప్పిండు, శివగాడు చెప్పిండు, ఇద్దరు చెప్పిర్రు, వాళ్ళిద్దరే చెప్పిర్రు, అందుకనే నేను ఇదంతా చేసిన.
డాడీ
ఓకేనా? ఎట్లా అనిపించింది గిఫ్ట్?
నీ లెక్కుంది గిఫ్ట్, నీ లెక్కుంది గిఫ్ట్, నీ లెక్కనే ఉంది.
మస్తు నా లెక్కన ఉందా? అదన్నమాట. సో ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టుర్రి. ఓకేనా? బాయ్.